Srii.mathrenamah. అమ్మవారి కళ్యాణం అలాగే గిరి ప్రదక్షిణ కోసం అయితే నేను విజయవాడకైతే బయలుదేరాను. ఈస్ట్ నుండి విజయవాడకైతే 2 అవర్స్ పట్టింది. అంటే ఆల్మోస్ట్ 8:30 అయింది నేను విజయవాడ రీచ్ అయ్యేసరికి. So temple near by rooms అయితే నేను చూశాను. నాకు 99 క్యాప్సూల్ ఇన్బాక్స్ హోటల్ అయితే మంచిగా అనిపించింది. రూమ్స్ అన్నీ కూడా క్యాప్సూల్ మోడల్స్లో ఉన్నాయి. ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే అడ్వాన్స్గా బుక్ చేసుకుంటే మాత్రమే వేకెన్సీ ఉంటాయంట, లేకుంటే అప్పటికప్పటికైతే చాలా కష్టం. ఉన్న హోటల్ దగ్గర నుండి అమ్మవారి టెంపుల్కి అయితే అరౌండ్ 900 మీటర్స్ ఉంది. సో నేను ర్యాపిడో బుక్ చేసుకొని దర్శనంకి అయితే వెళ్ళాను. మమ్మల్ని క్యూ లైన్లో అయితే అరౌండ్ 20 మినిట్స్ అయితే ఆపేశారు. ఎందుకంటే పౌర్ణమి గడియలు స్టార్ట్ అయ్యాయి కదా. ప్రతి పౌర్ణమికి అమ్మవారిని బంగారు కవచంతో అలంకరిస్తారు. ఆ టైంలో పబ్లిక్ అయితే చాలా తక్కువ మంది ఉన్నారు. సో మమ్మల్ని అయితే దగ్గర నుంచి అయితే పంపించారు. అమ్మవారిని బంగారు కవచంలో చూడడానికి రెండు కళ్ళు అయితే సరిపోవు. ఈ మంత్ పౌర్ణమి తిథి రోజు అమ్మవారి మెయిన్ గేట్ అంటే కొండ కింద ఉంటుంది కదా ముఖద్వారం, అక్కడ నుండి గిరి ప్రదక్షిణ 5:50కి స్టార్ట్ అవుతుంది. అరౌండ్ 8 కిలోమీటర్స్ ఉంటుంది. అండ్ ప్రతి ఇయర్ మన తెలుగు సంవత్సరంలో చైత్ర మాసంలో వచ్చే పౌర్ణమికి ముందు రోజు నైట్ అమ్మవారి కళ్యాణం జరుగుతుంది. మధ్య మధ్యలో కళ్యాణం క్లిప్స్ అయితే తీసాను నేను, వీడియోలో అయితే అటాచ్ చేశాను, చూడండి.
నాయకి ఇంద్రకీలాద్రి నివాసిని జగన్మాత శ్రీ కనకదుర్గామ్మవారి కళ్యాణ మహోత్సవం కనుల పండుగగా నిర్వహించబడును. కావున భక్తులందరూ
సాంగ సపరివార గంగా సమేత దుర్గా మల్లేశ్వర స్వామినః వర్షే వర్షే ప్రయుక్త పాంచాహ్నికదీటాధారశక్తి నమః, కూర్మాయ నమః, వరాహాయ నమః, అనంతాయ నమః, దిగ్గజేభ్యో నమః, దక్షిణద్వారే ద్వారస్యై నమః, జయాయ నమః, విజయాయ నమః.
లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. నమః త్వం జీవ శరదాం శతం.
కామస్య తృప్తి పుష్కయోర్నిహితస్తపః కామస్య దృప్యాని యజ్ఞస్య కామ్యః ప్రియః దదామి నిర్వదతి తథేతి వాయురాహ తద్ హంతేతి సత్యం చంద్రమా.
పని సీతారాం శర్మ గారండి.
నెక్స్ట్ వీడియోలో సాక్షాత్తు జగన్మాత అయిన దుర్గమ్మ నివసించే కొండకు ఇంద్రకీలాద్రి అని పేరు ఎలా వచ్చింది, అలాగే గిరి ప్రదక్షిణ పూర్తి వివరాలతో మీ ముందుకు వస్తాను.